హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు నేను doasa పిండితోటి రెండు రకాల ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి రాగానే చేసి పెట్టే చిట్టి టిఫిన్స్ అనుకోండి, ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ముందుగా బౌల్లో నేను doasa పిండిని తీసుకున్నాను. అలాగే దానికి సరిపడినట్లుగా ఒక రెండు పెద్ద టేబుల్ స్పూన్ తోటి షుగర్ని తీసుకుంటున్నాను. మీకు షుగర్ అంటే ఇష్టం లేనట్లయితే బెల్లం పౌడర్ అయినా సరే తీసుకోవచ్చండి. దీనిలోకి మన టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోండి, అంటే ఉప్పును వేసుకోండి. అలాగే చిటికెడు వంట సోడాను కూడా వేసుకోండి. షుగర్ కరిగేలాగా ఇలా కలుపుకోవాలండి. పిండి పల్చగా ఉన్నట్లయితే పాలను స్కిప్ చేయండి. కొంచెం గట్టిగా ఉన్నట్లయితే కాచి చల్లార్చిన పాలను కూడా వేసుకోండి. పాలు వేయడం వల్ల చాలా కమ్మదనం అయితే వస్తుందండి. నేను ఇప్పుడు ఆ పాలనే తీసుకొని కొంచెం వేసుకుంటున్నాను. పిల్లలు ఈవినింగ్ టైం స్కూల్ నుంచి రాగానే ఆకలిగా ఉంటుంది కదా, ఆ టైంలో ఏ పానీపూరినో లేదు అంటే ఏ నూడిల్సో చిప్సో ఇలాంటివి ఇవ్వకుండా ఇలా మన ఇంట్లోనే తయారు చేసి పెట్టామనుకోండి, వాళ్ళకి టమ్మీ ఫుల్గా ఉంటుంది, అలాగే ఎంతో ఆరోగ్యం కూడా అండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఇలాగా జాలువారుగా ఉండాలనని చూపిస్తున్నాను. అలాగే స్టవ్ మీద ప్యాన్ తీసుకున్నాను. నేను నాన్ స్టిక్ ప్యాన్ని తీసుకుంటున్నానండి. ఎందుకనంటే మనం వేస్తుంది షుగర్ ఉంది కదా, దీనిలో ఐరన్ కడాయి అయితే అతుక్కుపోతుంది నన్నని. ఇప్పుడు నేను నెయ్యి వేసుకుంటున్నానండి. ఇది కాచిన నెయ్యి కాబట్టి మీకు ఇలా కనిపిస్తుంది. నేతితోటి కాల్చుకుంటేనే చాలా టేస్ట్ వస్తుందండి. కొంచెం ప్యాన్ హీట్ కాగానే మనము ఈ పిండిని వేసేసుకుందాము.
మనమేమి గరిటెతోటి సర్దే పని లేకుండా పొయ్యగానే అదే స్ప్రెడ్ అవుతుంది కదా. ఇలా పిండి మొత్తం వేసేసుకున్న తరువాత మూత పెట్టి ఒక్క రెండు నిమిషాలు బేక్ కానివ్వండి. అంటే పెనం మీద కాలనివ్వండి అలాగా. ఇప్పుడు నేను రెండో పక్కన టర్న్ చేసుకుంటున్నానండి. మనం మూత పెట్టి ఇలాగా చేసుకోవడం వల్లే పైనంతా కూడా చూసారా చక్కగా పొంగి అలా రంధ్రాలు రంధ్రాలుగా చాలా బాగా వచ్చింది కదా. నేను తీసి ఇలా రెండో వైపును కూడాను కాల్చిన తర్వాత చక్కగా తయారైపోయిన ఈ స్వీట్ దోశని ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నానండి. పెద్దవాళ్లే కాదండి, చిన్న పిల్లలు లాగించేస్తారు. ఒకసారి నేను చెప్పినట్లు చేస్తే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే చెప్తారు. మంచి స్మెల్తో పాటు మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. ఇలాగా ఈవినింగ్ టైం పిల్లలకి చేసి పెట్టడం వల్ల మనకి కూడాను అదొక హ్యాపీనెస్ అండి, హోమ్ ఫుడ్డే పిల్లలు తింటున్నారు అని.
చాలా ఫ్లఫీగా చాలా బాగుంది కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతోటి కామెంట్ రూపంలో చెప్పండి. మీకు తప్పకుండా నచ్చుతుందండి. మీకు ఇంకా స్వీట్ కావాలి అనుకుంటే దీనిపైన హనీని కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు. ఇది స్వీట్ కదా. ఇప్పుడు అలాగే మనము హాట్ టైప్లోను ఇంకొకటి తయారు చేసేసుకుందాము. ఒక బౌల్లోకి doasa పిండిని తీసుకోండి. దీనిలో ఒక ఇంచి అల్లం ముక్కని సన్నగా తరిగి తీసుకోండి. నాలుగు కరివేపాకు రెబ్బల్ని కూడాను ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకొని, రెండు మిర్చిని కూడాను సన్నగా తరిగి తీసుకోండి. ఒక మీడియం సైజ్ క్యారెట్ని ఇలా తురిమి తీసుకోండి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడాను తురిమి తీసుకోండి, అంటే కట్ చేసి తీసుకోండి. మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసి తీసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడాను తరిగి వేసుకొని దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూను జీరాని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం వంట సోడా అంటే బేకింగ్ సోడాని కూడాను యాడ్ చేసుకోండి. అంతా కలుపుకొని మనకి దీనిలో వాటర్ ఎంతవరకు పడుతుందో అంతా మిక్స్ చేసుకోండి. పిండి గట్టిగా ఉన్నట్లయితే ఇందాక పాలు వేసాం కదా, ఇందులో నీళ్లు వేయండి, సరిపోతుంది.
ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత ఈ పిండంతా తీసుకొని ఇలాగా ప్యాన్లో వేసేసేయండి. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. కొంచెం లావుగా ఉన్నాయి కాబట్టి మనము ఇలా తక్కువ ఫ్లేమ్లో కుక్ చేసుకోవడం వల్ల తొందరగా మాడకుండా ఉంటుంది. మూత పెట్టుకొని చేయడం వల్ల పైన వైపును కూడా చాలా బాగా కుక్ అవుతుంది. ఈవినింగ్ టైం ఆకలితోటి వచ్చిన పిల్లలకి, లేదు అంటే ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళు కూడాను ఇలా చేసుకొని తినడం వల్ల డిన్నర్ వరకు మన ఆకలిని కంట్రోల్ చేసుకోవచ్చండి. పిల్లలైతే చక్కగా ట్యూషన్స్కి వెళ్ళొచ్చు, హోంవర్క్స్ కూడా చేసుకోవచ్చు. లేదు అంటే చక్కగా ఆడేసుకుంటారు, మనల్ని అస్సలు డిస్టర్బ్ చేయరండి. ఎప్పుడైనా వాళ్ళ టమ్మీ ఫుల్గా ఉంటే మనం పిలిచే వరకు కూడాను వాళ్ళు మనల్ని అస్సలు డిస్టర్బ్ చేయకుండా వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉంటారు కదా. నెయ్యి వేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోండి. నేను ఇలా ఒక ప్లేట్ సాయంతో టర్న్ చేసుకున్నాను, ఎందుకనంటే మధ్యలో విరిగిపోకుండా. ఇంతేనండి, ఎంతో సింపుల్గా మన ఇంట్లో ఉండే రెగ్యులర్ ఈ పిండితోటి ఇలా రకరకాలుగా తయారు చేసి పెట్టండి. ఇంకా చిట్టి చిట్టి దోశల్లాగా కూడా వేసి ఇవ్వండి వాళ్ళకి నచ్చిన షేప్స్ తోటి.
ఈ రెండు రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరేమన్నా చెప్పాలి అనుకుంటే కామెంట్ రూపంలో నాతో మాట్లాడండి.